ఒకవైపు రాజకీయ పార్టీలు వచ్చే ఎన్నికల్లో వాళ్ళ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను చేపట్టే ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటే, ఈ విషయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికీ అందరంత ఫాస్ట్గా ముందే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ అయితే ముగించేసి త్వరలో దానికి శుభం కార్డేసి జనంలోకి వెళ్ళబోతూ ఉంటే, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలోని పార్టీలు ఒకరితో మరొకరు దాగుడు మూతలాడుతూ ఉన్నాయనుకోండి, అది వేరే విషయం. ఒకరితో ఒకరు మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నారు. సీట్ల విషయం ఎక్కువ తీసుకోవాలని పవన్ కళ్యాణ్, తక్కువగా పరిమితం చేయాలని చంద్రబాబు. వాళ్ళు మరి ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేస్తారో ఇప్పటికిప్పుడు ప్రకటించే ధైర్యం అయితే వాళ్ళు చేయలేకపోతూ ఉన్నారు. సరే, రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ ప్రణాళికలు వాళ్ళు సిద్ధం చేసి పెట్టుకొని పోతూ ఉంటే, అదే సమయంలో ఎన్నికల కమిషన్ కూడా వాళ్ళ సన్నద్ధతను ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నారు. నిన్ననే ఓటర్ల తుది జాబితానైతే ప్రకటించేశారు. నెక్స్ట్ ఇంకా ఎన్నికల షెడ్యూల్ ప్రకటించడం ఒకటే ఉంది. ఇంతకు ముందైతే చర్చలు జరిగాయి, జమిలీ ఎన్నికలని, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణతో పాటు ఎన్నికలు జరుగుతాయని జగన్మోహన్ రెడ్డి చేతులు ఎత్తేసాడు. ఇక ఏమంటారు, ఎన్నికల వరకు లాక్కురాలేరు, ఈ పథకాలకు డబ్బులు తీసుకురాలేరు, మొత్తం అంతా కనుక ఆర్థిక ఎమర్జెన్సీ వచ్చేసింది, అదిగో ఈ రోజు ఎన్నికలు జరుగుతాయి, రేపు ఎన్నికలు జరుగుతాయని 2020లో కరోనా మొదలు కాకముందు నుంచే ఇటువంటి వార్తలు విశ్లేషణలు మొదలయ్యాయి. మనం అప్పటి నుంచి మాట్లాడుకుంటూ వస్తూనే ఉన్నాం, మీకు గుర్తుండే ఉంటుంది. ఏదో పాపం అదిగో నెల రోజులు 2 నెలలు ఎన్నికలు ఉన్నాయి అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటే, ఆ విధంగా ఉత్తుత్తి ఆనందాన్ని అన్న పొందుతూ ఉంటే వాళ్ళు కాసింత మానసిక ప్రశాంతత పొందుతారు. అందుకని చెప్పి అట్లా అనుకుంటూ ఉన్నారు. పాపం అలాంటి వాళ్ళ మానసిక ప్రశాంతతను పోగొట్టాల్సిన పని మనం చేయాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పి మనం చెబుతూ వస్తూ ఉన్నాం. సో వాళ్ళు వేసిన అంచనా, వాళ్ళు చేసుకున్న విశ్లేషణలు ఏది నిజం కాలేదు. బట్ ఫైనల్గా ఎన్నికల టైం అయితే దగ్గరకు వచ్చింది. నెక్స్ట్ ఎన్నికల కమిషన్ షెడ్యూల్ ప్రకటించడం ఒకటే మిగిలింది. ఈ క్రమంలో స్పష్టంగా ఒక అంచనా అయితే కనిపిస్తుంది. కొందరు కేంద్ర మంత్రులు చేసిన స్టేట్మెంట్స్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు చేసిన కమెంట్స్, వీటన్నింటినీ కనుక పరిశీలిస్తే మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. పోయిన ఏడాది లాస్ట్ జనరల్ ఎలక్షన్స్ 2019లో ఏ డేట్కైతే జరిగాయో ఒక 3 to 4 days అటు ఇటు అంతే. అంటే మొత్తానికి ఏప్రిల్ రెండో వారంలోనే 7వ తేదీ జరుగుతాయా 14, ఆ 7 నుంచి 14 మధ్యనే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయితే జరగబోతూ ఉన్నాయి. మార్చి మొదటి వీక్లో ఎన్నికల షెడ్యూల్ రాబోతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల కమిషన్ దానికి సంబంధించి ఇంకా సన్నద్ధత, మొత్తం పోలింగ్ స్టేషన్లు, బూతులు, వాటి వాటి ఏడ ఎంత పరంజామా కావాలి ఇదంతా వాళ్ళు బేరీజ్ వేసుకొని అంతా సిద్ధం చేసి పెట్టుకొని అప్పుడు షెడ్యూల్ అనేది ప్రకటిస్తారు. షెడ్యూల్ ప్రకటించగానే ఇక ఎన్నికలు కూడా అమల్లోకి వస్తుంది. కనీసం 40 రోజుల సమయం అయితే ఖచ్చితంగా ఉంటుంది ఎన్నికలు జరగడానికి షెడ్యూల్ ప్రకటించిన దగ్గర నుండి. సో నో డౌట్ వీళ్ళు ఇదంతా పరంజామా సిద్ధం చేసుకోవాలి అంటే నెల 40 రోజులు టైం అయితే తీసుకుంటారు. సో మార్చి ఫస్ట్ వీక్లో ఎన్నికల నోటిఫికేషన్ వస్తే ఏప్రిల్ రెండో వీక్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఇంతకు మించి ముందు జరిగే సూచనలు కనిపించట్లేదు, అంతకు మించి డిలే కూడా జరిగిన ఆ సూచనలు కూడా కనిపించడం లేదు. సో ఎన్నికల కమిషన్ దక్షిణ భారతదేశం నుంచి మరి ముఖ్యంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ నుంచి వాళ్ళ సన్నద్ధత కూడా మొదలుపెట్టారు కాబట్టి మొదటి విడతలోనే దేశ పార్లమెంటుకు జరిగే ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ కూడా ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఇంతకుముందు 2019లో జరిగినట్లే మొదటి విడతలోనే ఏపీలో కూడా ఎలక్షన్స్ అయితే దాదాపు జరగడం పక్కా. అంటే ఏపీలో ఎన్నికలు అయిపోయిన తర్వాత అసలు నరకం ఏంటి తెలుసా రాజకీయ పార్టీలకు వాళ్ళ కార్యకర్తలకు? కనీసం మళ్ళీ 40 రోజులు వెయిట్ చేయాలేమో ఫలితాలు రావాలంటే. ఆ 40 రోజులు నిజంగానే నరకంలా ఉంటుందేమో. పోయినసారి ఏప్రిల్ 11 జరిగే మే 23 ఎన్నికలు వచ్చాయి. ఈసారి కూడా అదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా అదైతే తప్పేలా లేదు.